హాయ్ బ్రదర్, మనమైతే ఈరోజు ఆదోని సంతలో ఉన్నాం. ఈరోజు మన మార్కెట్కు ఎలాంటి పొట్టేళ్ళు అలాగే మేకలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అలా రౌండ్ వేద్దాం. ఇంకా మార్కెట్ కూడా వచ్చేటివి ఉన్నాయి, ఇంకా రాలేదు. కొద్దిసేపు తర్వాత వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయో మరో వీడియోలో చూద్దాం. ముందుగా మనం మార్కెట్ను మొత్తం ఒకసారి అలా తిరిగి చూద్దాం. ఇదిగో ఇలా వచ్చేటివి ఉన్నాయి, ఇంకా వస్తూ ఉన్నాయి. మొత్తం దింపిన తర్వాత చూద్దాం మనం మొత్తం. ఎవరైనా మన కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో ఇక్కడ చూడండి, ప్రతి వారము తెచ్చేటువంటి వ్యాపారస్తులు ఉంటారు, అదేవిధంగా వాళ్ళే ఉన్నారు ఇక్కడ. ఇక్కడ వాళ్ళైతే ప్రతి వారము రైతుల దగ్గర తీసుకుని వేరే వాళ్ళకి అమ్ముతూ ఉంటారు.
నాను కూడా అదే మున్సామితో మాట్లాడదాము.
ఇవి అప్పుడే రేట్ అయిపోయినట్టున్నాయి. 26,000 అడిగినారు ఇంతకుముందు చూసినట్టు మనం. మన మార్కెట్కి అయితే చాలా పెద్ద మేకపోతే అయితే వచ్చింది.
ఇద్దరు పోదాం, ఇద్దరు పోదాం.
నేను చూపిస్తాను ఈ వీడియోలో కానీ తర్వాత వీడియోలో కానీ చూపిస్తాను అది.
యాదో ఒక గాడి కదా ఇది.
ఇక్కడైతే ఉన్నాయి చూడండి, ఇవి చిన్న మేకపోతులే, ఇంతకుముందు చూపించినాను నేను ఆల్రెడీ.
యా లక్ష్మణ్, ఇప్పుడు షెడ్కి తక్కువ మిగిలిపోతుంది కదా, అది మనకి ఇప్పుడు వేసుకుంటే మిగిలిపోతుంది. అనుకుంటా ఉండేది ఎవరో ఒకరు ఉంటాం చూసుకుంటా. దీనిలో మంచి షర్ట్లు వేసుకురాకూడదు.